Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము నాలుగవ వచనంలోని రెండవ భాగము. నాకు కీడు చేయు నాలోచించువారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదురుగాక. నీతిని ప్రేమించని వారు, యథార్థవంతులను ఇష్టపడని వారు వారి హృదయంలో కీడు చేయు నాలోచనలు కలిగి ఉంటారు. వీరి ఎదుట నున్న వారి ఎదుగుదల అభివృద్ధిని చూసి సహించలేరు. ఈర్ష్యపరులైన వీరు కీడు ద్వారా, అంటే కీడును తలపెట్టి హాని చేయుటకు విస్తారమైన ఆలోచనలు, ప్రణాళికలు వేసుకుంటుంటారు. వీరు నీతిమంతులైన దేవుని పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటారు, వారిని పరిశీలిస్తూ ఉంటారు. ఎందుకంటే కీడు చేయుటకు ఇట్టి వారు నీ చుట్టూ ఉన్నారు. ఈ కీడు చేయు ఆలోచనలు కలిగి ఉన్న వీరు మంచి చేయలేరు. మంచి చేసే వారికి ఆటంకాలు కలిగించి వారిపై నిందలు మోపి అవమానాలు చేస్తారు, అపహాస్యపాలు చేస్తారు. ఎందుకంటే వీరి పేరు కీడు చేయువారు. వీరి పేరును వీరు సార్థకం చేసుకుంటారు. వీరి కీడు ఆలోచనలను వెనుకకు మళ్లింప చేయు శక్తి ఒక్క దేవుని వాక్యమునకు మాత్రమే ఉంది. ఇట్టి వారినెందరినో దేవుని వాక్యము మార్చి కీడుకి ప్రతీకగా మేలు చేసే విధముగా దేవుని మహిమ కొరకైన సాక్షులనుగా ఒక నూతన సృష్టిగా చేసింది దేవుని యొక్క వాక్యమే. ఇట్టి బలము కేవలము దేవుని యొక్క వాక్యమునకు మాత్రమే, అనగా దేవునికి మాత్రమే ఉంది. నీవు దేవుని సొత్తు. నీ చుట్టూ కీడు చేయు వారి నిలుచుయుండిరి, నిన్ను బాధ పెట్టుచున్నారు. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలపై కీడు చేసే ఆలోచనలతో బాధిస్తుంటే దేవుడు జ్ఞాపకం చేసుకునే సమయంలోపు వారి ఆలోచన ధోరణి మార్చుకుంటే సరి, లేదంటే మాత్రం సిగ్గుపడి వెనుకకు వెళ్ళే పరిస్థితి గురి కావలసిందే. దేవుని సేవకుడైన దానియేలుపై నిందను మోపి భూమి మీద దానియేలు అనేవాడు లేకుండా చేయాలి అని ఎంతో భయంకరమైన కీడు ఆలోచనలు చేశారు దానియేలు యొక్క తోటి స్నేహితులు.
చివరకు ఏమయ్యింది? రాజగు నెబుకద్నెజరు వారిని బంధించి సింహాల బోనులో వేయుటకై నెట్టుకుంటూ ముందుకు తోస్తూ నడిపిస్తుంటే, అప్పుడు అక్కడి సభికులందరూ వారిని చూస్తూ నవ్వుతుంటే వారి ముఖములు ఎంత చిన్నగా అయ్యుంటాయో కదా. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే వారు నియమించిన శిక్షకు వారే గురి కావటము ఎనుకకు మళ్ళింపబడి సిగ్గుపడుటయే. తీర్పు దేవుని చేతిలో ఉంది. భయపడకు, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఒకవేళ నీవు కీడు చేయని ఆలోచనలు కలిగి ఉన్నావా? జాగ్రత్త. ఇప్పుడే నీ హృదయంలో నుండి కీడు చేయు ఆలోచనలు తొలగించుకొని, కీడు ఆలోచనలు కానీ కీడు చేయు ప్రవర్తన కానీ దేవుని పిల్లల లక్షణం కాదు. అంటే క్రీస్తును ఎరిగిన క్రైస్తవునికి పద్ధతి కాదు అని అర్థం. దానియేలు స్నేహితులు గురి అయిన శిక్షకు నీవు గురి కాకుండా ఉండుటకే ఈరోజు దేవుని యొక్క వాక్యము నీ కొరకే నీతోనే మాట్లాడుతుంది. దేవుడు మాట్లాడుతున్న సిగ్గుపడే పరిస్థితి ఎందుకు? ఆయనను కలిగిన వారమైన మనము ఆయన మాటలకు లోబడవలెను కదా. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటే కోస్తాడు. కీడు చేయువారు కీడే పొందుతారు, మేలు చేయువారు ఎల్లప్పుడూ ఆశీర్వదించబడతారు. కీడు వలన జయించలేనిది మేలు చేసి జయించగలము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. మీ హస్తాలలో భద్రపరిచి నడిపించండి. ఏ కీడు మా కంటకుండా, ఎలాంటి పాపములో పడిపోకుండా మీ వాక్యం అనేటటువంటి కంచె మా చుట్టూ వేసి మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి మీ ఆత్మ నడిపింపుతో నడిపించండి. ఈ దినము కావలసినటువంటి వాటన్నిటినీ మీరు అనుగ్రహించే నమ్మకమైన దేవా, ఈ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి యొక్క అనుదిన జీవితంలో ఉన్న పనులన్నిటినీ మీరు దీవించి ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ మీరు ఆకడికి సిద్ధపరచమని మీ బంగారు పాదముల యొద్ద సాగిలపడి నమస్కరిస్తూ ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.